ఓ బట్టలు ఎక్కడ పోదాం పో, లేట్ అవుతుంది పో.
ఏ, అన్నం పెట్టినావా ఏం పెట్టినావే?
ఏ.
అన్నం లేదు, ఏం లేదు, పోండి మీ ఇళ్ళలో వండుకొని తినిపోండి.
పోతున్నా పోతున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన మీద ఫ్రాంక్ ఎత్తున్నాం. ఏం ఫ్రాంకే?
ఇంట్లోకి వెళ్ళి నేను వెళ్ళగొట్టినట్టు.
మేము మా అన్నయ్య పెళ్ళని మా చిన్నమ్మలు పెద్దమ్మల వాళ్ళ ఇంటికి వచ్చినాం. అత్తే ఇగో 2 రోజులకి అది ఎట్లా మాట్లాడింది అన్నది ఆ ఫ్రాంక్ ఆయన మీద ఎత్తున్నాం. అది ఎట్లుంటుందో చూద్దాం. ఎందుకంటే సుమను ఒక చిన్న మాట అనగానే మస్తు హట్ అవుతాడు. ఆ విషయం నాకు తెలిసి మా అక్కకి చెప్పి మా అక్క నేను మా ఆయన మీద ఫ్రాంక్ ఎత్తున్నాం. అయిపోదాకా చూడుర్రి, సరేనా?
ఛీ, ఇదంతా ఏంది ఆగమాగం రూమ్ అంతా. ఇంకా రూమ్ కంప్లీట్ కాలేదు. ఇదంతా ఛార్జింగ్ అయింది, కూలర్ ఏంది, ఇదంతా ఆగమైంది. ఇంకా మేమే కొత్త కొత్తగా ఇదంతా స్టార్ట్ ఎక్కడక్కడనే ఉంది. అందరు వచ్చి ఇక్కడనే ఉంటారు. ఏడికి వచ్చిన వాళ్ళు ఆడనే ఉండాలి. ఇట్లనే ఉంటుందా? రూమ్ రూమ్ లెక్క ఉంది ఏమన్నా? ఇంకా మాదే రూమ్ కంప్లీట్ కాలేదంటే గింత పాపం ఉండద్దు మనుషులు. ఏడికి వచ్చిన వాళ్ళు గానే ఉండాలి. ఈ బట్టలు ఏంది, కూలర్ ఏంది, ఇవన్నీ ఏంది? గింత పాపమా?
ఏమైంది?
ఏమైంది?
గింత ఘోరం ఉంటారు. ఏడు వచ్చిన వాళ్ళు ఆడనే ఉండాలి. పెళ్లికి వచ్చిన వాళ్ళు గింత ఆగం చేస్తారా రూమ్ అంతా? ఇదే ఇంకా ఇల్లు కంప్లీట్ కాలేదు. అందరు వచ్చి ఇన్న ఉండబడుతుంది.
ఎందుకు మాట్లాడతావు మాటలు?
ఏంది ఏందో ఇప్పుడు మా ఇల్లు కట్టుకున్నాం. ఇది చూడు ఒకసారి ఏమన్నా కంప్లీట్ అయింది? ఇదంతా చూడు ఎంత గలీజ్గా ఉందో. ఇగో చిన్న పిల్లలు ఎట్లా తిరుగుతారు, అటుకులు ఎట్లా పడవసిండ్రు.
ఇంకా సీపు తీసుకొచ్చి ఇదంతా
ఇగో ఈ బట్టలు చూడు, ఈ బట్టలు గిన్నె మారుస్తావా అని.
మరి పనే అది.
ఈ టవల్ గిన్నె మారేసుకుంటారు, వర్షం కొడుతుంది ఎండుతుందా ఇది?
మరి మా అవే బట్టలు ఎందుకు మాట్లాడతావే?
ఓలే ఇవి.
పో పో.
ఇవ్వచ్చురా, ఇంకెంతమంది రాలేరు?
ఏ మాట్లాడద్దు అట్లా కానీ పో. ఇంకా చీపురు తెచ్చి చూడుకున్నాడు.
ఊడవలేరు.
ఏముడుతుడు ఇదంతా ఆగం చూడు, ఎట్లా ఆగం చేసిండ్రు, నీళ్ళు ఎట్లా పడేసిండ్రు.
ఇంకా అటుకులు ఇవన్నీ ఏంటి అటుకులు మరి అనే ఈ అటుకులు ఇవన్నీ ఏంది మరి?
అవి నాకు తెలియదు అనుకోతే ఎక్కువ మాట్లాడతారేంది?
అంటే అది కూడా కాదు, అది కూడా వాళ్ళ బాధ్యత. నేను అటుకులు కూడా కింద పడదు.
నేను పారవేయలేనవి.
నువ్వు వారం పిల్లలు వారం వస్తారు కదా.
ఇక చూడు సీమలు ఎట్లా వచ్చినాయి మొత్తం.
ఈ పిల్లలు అన్నప్పుడు పారవేయరానే.
అంత ఆగం చూడు, ఆ బురద చూడు ఎట్లుందంత.
సరే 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 వదిన, చెప్తా తినే చెప్తా, నేనే కొడుతుంది. ఆగు, నేను కొడతా. ఇక పిల్లలు కదా.
మరి గింత ఘోరం చేస్తారు వచ్చి.
ఆ,
అమ్మ నీళ్ళు గంగనే ఉంది, నీళ్ళు గంగనే ఉంది, మీ గంగనే నచ్చినట్టు.
అవసరం లేదు, మేము ఊడ్చుకుంటాం పో. మేము ఊడుస్తాం ఇక,
ఏంది వదిన
ఏం మాటలు మాట్లాడుతున్నావు?
ఏమొద్దు, మేము ఊడ్చుకుంటాం.
ఎవరికి
నేను ఊడ్చుకుంటా అన్ననా?
తీరా తీ.
లే.
ఏ ఇట్లా తెస్తా, ఇది ఉడుతున్నా.
నీ మనసులో గంతిస్తే ఉందని మాకు తెలియదు.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
ఏమి
ఆ?
కడుపు నుండే మాట్లాడిన మాట.
ఇదంతా చూడు, గింత ఆగం చేసినాక ఎట్లా పాడేస్తుంది? ఇది రూమ్ అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? ఆ తానిక చూడు సీమలు ఎట్లా పట్టినాయో.
బాగా పెడుతుంది రూమ్.
మెడుతుందో మెడతలేదో. పిల్లలు ఉన్నాక ఎంత మంచిగా ఉండాలి.
అనే ఇక ఫంక్షన్ అంతా అయిపోయినాక నీ ఇల్లు అంతా నీట్ చేసిపోతుంది.
ఏం చేసిపోతావు నువ్వు నీట్గా?
ఎప్పుడు మా ఇంటికి రానే రావాలి, పిల్లలు ఆగం చేయనే చెయ్యరా?
మీ ఇంటికి వచ్చిన నా పిల్లలు పెద్దలు ఆగం చేయని నేను.
ఈ చిన్న పిల్లలకు పెద్దలకి ఎంత తేడా ఉంటది?
రజిత
ఇదంతా చూడు ఎట్లా పడేసిందో.
నేను
అది చూడు మాట్లాడుతున్నా గంత తీసి పడేసినట్టు మాట్లాడుతున్నావు ఏందా?
బాలేపో ఏడికి వచ్చినావు గానే ఉండాలి, అంత ఆగం చేయద్దు. ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయిందా నా వచ్చి ఆగం చెప్తున్నావా?
ఏ, అన్నం పెట్టినావా ఏం పెట్టినావే నీ ఇంటికి వస్తే?
ఏ
పెట్టు అన్నం.
ఆ?
నా ఇంటికి వచ్చినావు, పెళ్ళికి వచ్చినావే.
మరి ఎందుకు మాట్లాడుతున్నా? నీ ఇంటికాడ తిన్నట్టు నీ ఇంటికాడ చేసినట్టు మాట్లాడుతున్నావు.
పెళ్ళికాడ వచ్చినప్పుడు పెళ్ళికనే ఉండాలి, అంత ఆగం చేయొద్దు.
రజిత
ఇలా అక్క ఉంది, పెద్ద ఉన్నారు, చిన్న ఉన్నారని మీ ఇళ్ళ ఖర్చు ఉండాలి. ఇక
ఏమద్దు, ఇంకెవరు అంటేనే మిమ్మల్ని అంటున్నా. మీ అక్కలు మీ చెల్లెలు అందరు వచ్చి ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అంటున్నా. ఇంకెవరు అనాలి?
ఎవరిని పట్టుకుని ఆ మాట నన్ను పట్టుకుని అంటున్నావా?
10 మంది వేరే వాళ్ళు 10 మంది ఉన్నారు ఏమన్నా? మీరే ఉన్నారు, భలే ఉన్నారు పో. మనుషులు పొమ్మన దాకా పోకుండా ఉంటారా ఇక?
ఏ, మా ఇంటికి రారా మీరు ఎప్పుడు ఫంక్షన్లు అయితే?
రాము.
ఆ?
వదిన ఇగో ఆల్రెడీ నిన్న పోతామని అనుకున్నాం మేము. కాకపోతే ఏంటంటే ఇక వర్షం వస్తుంది కదా, అంత రాత్రి ఏం పోదామని సరే
మీరు గిట్ట ఆపిందా మిమ్మల్ని పొమ్మనడం?
ఆపలే. కానీ ఇగో ఇది చేసింది ఆల్రెడీ నిన్ననే పోయేటోళ్ళం, కానీ ఇది చేసింది. ఆల్రెడీ ఇప్పుడు పోతాం అనుకున్నాం, ఆల్రెడీ పోదాం అనుకున్నా, ఇంకా లేట్ చేస్తుంది.
మంచిగా మాట్లాడు.
పోదాం అన్నం బిన్నం కాదు, ఈ అన్నం తింటే ఇంటికాడ ఆల్రెడీ. కానీ
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పో నాడు నాడు పో, బట్టలు చదువుకున్నాడు.
అన్నం లేదు ఏం లేదు, పోన్రి మీ ఇళ్ళలో వండుకొని తిని పోన్రి.
మనుషులు అన్నప్పుడు ఒకరు రెండు రోజులు పెడతారు కానీ ప్రతిరోజు పెట్టాలంటే ఎవరు పెట్టరు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ
ఆమె నా ఇంటికి చుట్టమే వచ్చినావు నీకు అన్నం వండి పెట్టడానికి?
ఏ, వాళ్ళ ఇల్లు మన ఇల్లు కదా.
పెద్దమ్మ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికని ఉండాలి. పెళ్ళికి వచ్చినావు కదా నువ్వు పెళ్ళింటికని ఉండి వీడికి వచ్చిందంటే ఆగమైంది.
అంత నా వల్ల అనుకుని నచ్చిందా, లేకపోతే మీ మనసు వల్ల గిట్లుందా? నేను రాకపోదు.
బట్టలు చదువుకోవే, బట్టలు చదువుకో, పోదాం పోవే, బట్టలు
భలే ఉన్నారు పోను.
ఏ నువ్వేది బట్టలు కాదు బట్టలు కాదు అంటావు?
చదువుకో. నీకు అవన్నీ ఎందుకే, నీకు అవన్నీ ఎందుకు ఇప్పుడు?
అయ్యో కొట్టుకుంటా కదా.
ఏ కొట్టుకుని ఎందుకు కొట్టుకుంటాం కానీ అట్లా కాదు. ఇగో కొత్త కొత్త కడుతున్నప్పుడు అంగడి అంగడి ఎట్లా ఉంటుంది, ఆ అంగడి అంగడి అంతా మనం అందరం వచ్చేసరికి ఏంటంటే ఇంకా అంగడి అయిపోయింది.
బట్టలు ఏం చదవాలి? సరైన ఉండే పోం పై మంచిదే కదా.
మరి పిల్లలే అదొక
పోర్రి పోర్రి పొంగ ఓలాపుతారు, పోవాలి మనుషులు కొంచెం ఆనందం ఉంటే.
ఏ పోతుంది, ఏమంటున్నావు?
పీకుర్రి ఏమో మిమ్మల్ని ఉండమని బదులు అన్నట్టు.
పోతుందంటే ఓర్రకిగా సైలెంట్ ఉండు. పెడల బట్టి దొబ్బైంది పాపం మాట్లాడుతున్నావు నువ్వు?
నేను గట్లనే మాట్లాడతా. పో, ఉండకు, ఒక్క నిమిషం కూడా ఉండకు చెప్తున్నా.
శారదక్క ఆ మాట మంచిగా మాట్లాడి నేర్చుకో, మనుషులకు మర్యాద ఇచ్చి నేర్చుకో, అర్థమవుతుందా?
ఒక్క నిమిషం కూడా ఉండకు చెప్తున్నా. పో నువ్వు. ఇయ్యో గింత పాపమ్మ గింత అడవా రూమేనా ఇది? అసలు రూమ్ లెక్క ఉందా?
దండి రూతు మెడుతుంది రూమ్, నీ రూమ్ పెడుతుంది.
ఇగో ఇగో ఛార్జింగ్ ఇగో ఇళ్ళకెళ్ళి పోతుంది. ఇగో
చిన్న మంచిగా అనుకున్నావు సామాను
నేను చదువుకుంటా చదువుకోను, ఇదంతా ఆగమైంది.
నువ్వు చేసుకున్నాక మా మీద పెడుతున్నావే.
ఇంకా ఇదంతా కంప్లీట్ కానే కాలేదు, ఇదంతా ఆగమైంది.
అంటే ఏ ఇది పోయేటలో అంటారు కదా, సాత్రం మంచిగా ఉంది ఇది. బొమ్మ లేక పొగ పెట్టినట్టుంది, బొమ్మ లేక పొగ పెట్టినట్టుంది.
పొమ్మన దాకా నోట్లకెళ్ళి రానియకే.
ఏంటిదే వదిన నేను చెప్తా, వదిన నేను చెప్తాను. కానీ ఏంటి నీకేం కావాలి, నీకేం కావాలి?
మరి అది ఎట్లా మాట్లాడుతుంది?
ఎవరి సొంతం ఇల్లు వాళ్ళ మాట్లాడే హక్కు మన వాళ్ళకు ఉన్నది, మనకు లేదు. వాళ్ళకు ఉన్నదిగా మనకు లేదు హక్కు, అర్థమవుతుందా?
మంచిగా తీగ
పోనాడు బట్టలు తీసుకున్నప్పుడు ఆడదాకా పోతే మళ్ళా తిన్నాడు నీ వాదించుకుంటూ కూర్చుంటావు.
అంగడి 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 ఏం అంగడమ్మా ఇది? పిల్లలు భలే ఉన్నారు పో పిల్లలు, మీ గంగ ఉన్నారు పిల్లలు, గింత అంగడి ఉంటుందా రూమ్ అంతా?
పోతున్నా పోతున్నాను పో పోతున్నాను కూడా చెప్పద్దు.
ఇంకొకటి బ్యాగు, ఇంకొక బ్యాగ్ ఏది?
ఈ బ్యాగ్, ఇదే బ్యాగు.
ఇంకొకటి ఉండే కదా, ఒకటి తెచ్చిన మమ్మల్ని నాకు
అవును, మళ్ళీ ఇట్లా అనుకుంటే మళ్ళీ ఇంట్లో ఏమన్నా ఎత్తుకుపోయినాయి అనుకుంటుంది.
కవర్ మీ తాత తీసుకొస్తాడా కవర్?
తేపో తేపో.
రాయే ఉత్తర్
ఏ లేవే, మళ్ళీ రాయంట తిది, మళ్ళీ అనుమానిస్తావు ఎట్లా?
మీ మీద ప్రాంక్ తీసిన అంటే మీకే తీయచ్చు, ఇక నాకు కూడా తీయరా ప్రాంక్? వట్టిగా అన్న ఇవ్వరాక ప్రాంక్.
నమ్మబుద్ధి అయితే ఇంకా నమ్మబుద్ధి అవుతుంది.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఇదంతా మా చెల్లె ప్లాన్,
ఎంతకు తెగించారా?
అది మీద తీద్దామని మా చెల్లె చెప్పింది, అందుకే మేము తీసినాం. చెల్లెది ప్లాన్ ఇది.
నిజం చెప్పే, ఏమనిపించింది నీకు మనసులో?
నిజంగానే అసలు ఎట్లా అనిపించింది అంటే
ఏమనిపించింది?
ఇంకోసారి అడుగు పెట్టేది అనుకున్నాను.
వాళ్ళకి ముందే ఒక మాట అంటే బాగా హర్ట్ అవుతుంది.
అందుకే మరి ఇట్లా తీద్దాం మరి ఎట్లుంటుందా అని, Suman ఫీలింగ్ ఎట్లుంటుందా అని అట్లా తీసినాం.
దెబ్బ
Suman మనసులో ఎట్లా బాధపడతాడు అని
జరుగురు జరుగురు.
ఇగో మనసులో పిచ్చి బాధ అయింది.
అట్లా తీసినాం.
కాకపోతే ఏంటంటే మనం అనేంత హక్కు మనకు లేదు. ఒకరింటికి పోయినామంటే 100 మాటన్నా పడాల్సింది అక్కడ మనం.
కరెక్ట్. ఇగో అక్క
అట్లా అనిపించి మనసులో పెట్టుకొని అదే బాధతో ఇక కరెక్ట్ కాదు. నిన్నటి మళ్ళీ ఏమంటున్నా అంతే, ఇంటికి వచ్చినామంటే చక్కగా వెళ్ళిపోవాలి, ఇట్లా ఉండు పడుకుండు ఇక్కడ కరెక్ట్ కాదు. మళ్ళీ అందరూ మనం అక్కడికి వచ్చిన పెళ్ళికి ఇక్కడ వాళ్ళు ఉంచుకునేది ఎక్కువ అంటే ఇంక ఉండు కరెక్ట్ కాదు అని నిన్న దాని తగ్గట్టు నువ్వు ఇట్లా చేసేసరికి ఇక దీని మీద ఇంకా చిన్న కోపం వస్తుంది కదా నాకు.
ఒక 20 రూపాయలు పాల పక్క తెస్తా. ఏ నాన్న నాని
లేదు మీరు అత్త నేను గట్లా అంటేనా మనం ఎంత మంచిగా కలిసి ఉంటాం, గట్లా అంటేనా?
అసి
మరి నిన్ననే గంత మంచి వీడియోలు తీసుకుంటే ఫోటోలు దింపితే గంత మంచి ఎంజాయ్ చేసి ఎంత నీ ఇంటికి వచ్చేసరికి ఎవరన్నా గట్ల ఉంటారు అనుకున్నా.
మమ్మీ
చెల్లెనే అయ్యో అక్క మరిది మీద ప్రాంక్ తీద్దాము గిట్లా అంటే గిట్లా బాధపడతాడు అని అది అంటేనే మేము ఇప్పుడు ప్లాన్ చేసి నీ మీద ప్రాంక్ తీసినాం.
అట్లా
అంటే నువ్వు మా మీదనే కాదు కదా ఇప్పుడు తీసేది, మేము కూడా నీ మీద తీయాలని మేము తీసినాం అట్లా.
కానీ ఇంత ఘోరం ఎట్లా చేసి నాకు
ఇట్లా పట్టుకో బ్యాగ్ పట్టుకో.
ఏ ఫీల్ కాకు ఇక,
గుర్తు తెలుసా?
అక్క, ఇట్లా బ్యాగ్ పట్టుకో, ఆడ లోపల పెట్టుకో.
ఫీల్ కాకు సరేనా?
కాదు మరి కొంపేసి నిజంగా అంటే మనసులో మాట్లాడితే కావుగా, అంటే మనసులో మాట్లాడితే కావుగా.
ఎంత ఘోరం మాట్లాడుతున్నాయండి.
సరే ఎట్లయితే ఎట్లయితే కానీ పో పోవే పో, బట్టలే పోదాం పన్నాడు.
చూసినావా చూసినావా ఎట్లా అంటుందో? ఏ ఫోన్ లేదు తినిపోండి, గట్లున్నది గట్లుంటది.
ఏ లేదు పోతా, ఆల్రెడీ మేము పోతా అనుకున్నాం కానీ పో
లేదు లేదు గట్ల చేయద్దు మళ్ళా. నేను ప్రాంక్ తీసిన మళ్ళీ ఫీల్ అవుతున్నావు మనసులో.
ఫీల్ కాదు కానీ పో నాడు పోరా, బట్టలు తెప్పరా.
ఏ ఫీల్ కాకు, నేను అనుకుంటున్నా. ఏమో ఫీల్ కాకుండా సరేనా?
ఏ ఫీల్ అయింది నాకు తెలియదా?
జోక్గా తీసిన సరేనా?
మేము ఎందుకు
పో, బట్టలు తెప్పరా, పోదాం పో, లేట్ అవుతుంది పో. అట్లని కాదు, అంటే నువ్వన్న మాట పోతున్నా అనుకో, కానీ అద్దు మాకు నిజమంటున్నా నేను.
ఏంటి పోయేది? ఎప్పుడన్నా వెళ్తామా మేము అక్కయ్యలో గీత పండుగలకు వెళ్తాం, పెళ్ళిళ్ళకు పండుగలకు రాము.
ఆగి.
అద్దు వాళ్ళు మనసులో కావాలని చెప్పన్నారు కానీ పో.
అయ్యే కావాలని కాదు,
అయ్యో నేను కావాలని అనలేదు, నేను
అది నాకు అర్థమైంది, కానీ అది
మేమిద్దరం ప్లాన్ చేసాం.
ఒక ప్రాంక్ చేసినాం అంతే కదా.
మనసులో మాటలే, నీకు అర్థమైంది. మనసులో మాట అన్ని మనసులో మాటలే. పో
పోరు చూడు ఎట్లా అంటున్నా, మేము అత్త ఎంత ప్రేమ చూసుకుంటానే ఎట్లా అంటున్నా.
పో, బట్టలు తెపో.
మాట విన్నది అది, నా మాట నీ ప్రాంక్ చేసినందుకు దాన్ని చేస్తారు.
నీ ప్రాంక్ తీస్తాడంటే ప్రాంక్ తీసినాం అంతే తప్ప ఇంకేం లేదు.
లేదు నిజంగా వదిన, నిజంగా చెప్తాను కాదు, మరి చేయాలంటే వేరే విధంగా చేయొచ్చు.
నీ మీద అసలు ఎప్పుడన్నా నీ మీద కోపానికి వచ్చినామా మేము? రాలేదు కదా.
నువ్వు ఇట్లా చేసినట్టు నీ మనసులో మాటలు నాకు అర్థమైపోయింది.
లేదు, వేరే విధంగా ఉన్నది.
ఈ ఐడియా నేనే ఇచ్చిన, అది కాదు.
లేదు లేదు, అర్థమైపోయింది. అది నువ్వు కావాలని చెప్పాను. మనసు ఎవరు అట్లా మాట్లాడదు, ఎంత ఘోరం మాట్లాడంటే మనసులో ఉన్నది, నీకు అర్థమవుతుంది విషయం. మరి అర్థమవుతుంది నీకు.
అయ్యో లేదు, నీ చూడు ఎట్లా అంటుండో. లేదంటే
పోవే బట్టలు తీసుకురా, పోపో. మరి నువ్వే చేస్తావు నాకు, మేము కూడా చేస్తాను.
అబ్బా సాయిరామ్.
చెల్లె మరిది ఫీల్ కాకుండ్రి, కేజీ మటన్ తెప్పిస్తా, వండుకుందాం, పూరీలు చేసుకుందాం, మంచిగా తిందాం, అన్నెందుకు ఫీల్ కాకు. చెల్లె ఇగో చెల్లె ప్రాంక్ తీయమన్నది ఎప్పుడు కాదు, ఎప్పుడు మరిదే కదా తీసేది.
ఫీల్ కాను ఇక, ఫీల్ అయ్యేది ఏం లేదు ఇక. ఇగో నేను అస్సలే ఫీల్ కాను, నేను అస్సలే ఫీల్ కాను, నేను అస్సలే ఫీల్ కాను అంటున్నాగా.
అబ్బా వద్దట్టు మరిది ఎప్పుడు నా మీద తీస్తాడే, ఇట్లా తీద్దామని చెల్లె చెప్తేనే ఓకే అని నీ మీద ప్రాంక్ తీసిన. మనసునున్న మాట ఏం కాదు, ఏదో అట్లా అంటే నువ్వు ఎట్లా ఫీల్ అవుతావని నీ మీద అట్లా తీసినా, నువ్వు ఫీల్ కాకు, ఓకేనా?
ఓకే ఓకే డన్. మా కోసం ఇలా చేసింది.
బట్టలు నీళ్ళు తీస్తాను,
తీర్థాన కానీ అన్నమాట తప్ప, నువ్వు అన్నమాట నేను ఇచ్చి నాకు ఇచ్చిన మాట నువ్వు తప్పలే.
కాదా ఇప్పుడు అంటే ఈ వీడియో కోసం ఏం పెట్టుకున్నారు మీరు ఇప్పుడు?
బట్టలు పిండుకుంటా.
అయ్యో మీకు ఇంకొక విషయం తెలియదు, మా అక్కేళ్ళ కథ ఎట్లుంది తెలిసారా?
ఇగో
ఒక్కళ్ళు ఎప్పుడు ఫస్ట్ నాకు ఒక్కళ్ళు ఎప్పుడా?
మీకు ఇంకొక విషయం తెలియదు, మా ఇద్దరు అక్కేళ్ళ విషయం ఎట్లుంది తెలిసారా? ఫస్ట్ ఏమి అని ఒప్పందం పెట్టుకున్నావు, ఆగు, ఏమని ఒప్పందం పెట్టుకున్నావు అంటే
అనే సున్నపు సున్నపు డబ్బులలో దాపెట్టినావు అంటే నిన్ను ఏమన్నా సున్నపు డబ్బులు.
అయ్యో ఇప్పుడు దాకా చూపెట్టలేదు.
ఇగో నేను బట్టలు పిండేస్తా అని ప్లాన్ చేసిన, బట్టలు పిండుతా నువ్వు నీళ్ళ తీయ అంటే ఇది ఏమన్నది, లేదు నేను నువ్వు బట్టలు పిండితే నేను నీళ్ళ తీస్తా, కాకపోతే మరిది మీద ప్రాంక్ చేసినాక నీ బట్టలు నువ్వు విండు నేను నీళ్ళ తీస్తా అని నాకు అన్నది.
పాపం కలకల.
అందుకే సరే అని ఇక నేను ఏం చేసిన, సరే ఎట్లయితే ఏముంది ప్రాంకే కదా అని ప్రాంక్ తీసినాం. ఇప్పుడు నేను బట్టలు పిండుతున్నా, మా చెల్లె నీళ్ళ తీస్తుంది.
ఇప్పుడు ఈ బట్టల కాడ నేను బుగ్గని. ఇప్పుడు ఇలా ఒప్పందం ఇది, నువ్వు బట్టలు పిండితే ప్రాంక్ చేస్తా, లేకపోతే చెయ్య.
ఆడాళ్ళు మీకు జోహార్లు.